తదుపరి ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో గురుగ్రహ సంచారాన్ని బట్టి ధనుస్సు రాశి వారికి విశేషమైనటువంటి సత్ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా చూసుకుంటే వీరు మిథునంలో గురుగ్రహ సంచారం ప్రథమార్థంలో మూడు నెలల వరకు అంటే మార్చ్ ఏప్రిల్ వరకు మాత్రమే బాగుంటుంది మార్చి తర్వాతకి పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఈ గురుగ్రహం కాస్త ఈ యొక్క కర్కాటకం తర్వాతకి మళ్ళీ ఆ యొక్క రాశి నుండి ప్రయాణం చేస్తూ చాలా చిన్నగా మూవ్ అవుతుంది అనమాట గురుగ్రహం నెల సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి సింహంలో కన్యలోకి ప్రవేశిస్తుంది అయితే ఎప్పుడైతే సప్తమ స్థానంలో ఈ యొక్క గురుగ్రహ సంచారం జరుగుతుందో అప్పటి వరకు బాగుంటుంది ఎప్పుడైతే సప్తమ స్థానం నుండి అష్టమ నవమ దశమ స్థానంలోకి వచ్చేస్తుందో అంటే కన్యలోకి వచ్చేంత వరకు కూడా మళ్ళీ గురుగ్రహానికి సంబంధించినటువంటి అంశమహాయోగం గాని గజ కేసరి యోగం గాని వీరికి లాభించదు అవి ఉన్నా లాభించేది మొదటి మూడు నెలలు మళ్ళీ తర్వాత ఇరవై రెండు వేల ఇరవై ఏడులో మార్చి సమయం వరకు ఆగాల్సిందే సో ఓవరాల్ గా ఈ యొక్క గురువును బట్టి ఇదే కాకుండా కుజుడు గనక ఈ యొక్క ధనస్సులో సంచారం చేస్తూ మళ్ళీ ధనస్సు నుండి మకర కుంభ మీనములో సంచారం చేస్తున్నప్పుడు ధనుస్సు నుండి ఎప్పుడైతే కుజగ్రహము ఈ ద్వితీయార్థంలో నాలుగవ స్థానానికి సంచారం చేస్తూ ఉంటుందో అంటే ధనుస్సు మకర కుంభ మీన మీనంలోకి ఎప్పుడైతే కుజగ్రహ సంచారం జరిగి శనితో కలిసి ఉంటుందో అప్పుడు రెండు యోగములు లాభిస్తాయి ఒకటి శశమహాయోగం ఒకటి రుచక యోగం దీని వలన ఏంటంటే వీరికి భూ లావాదేవీలు లావాదేవీలన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి అలాగే భూమి కొనడం అమ్మడం కూడా వీరికి లాభిస్తుంది ఓవరాల్ గా చూసుకుంటే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి వైవాహిక జీవితానికి సంబంధించి బాగుంటుంది వివాహం కాని వారికి వివాహం అవుతుంది సంతానం కాని వారికి సంతానం అవుతుంది గత సంవత్సరంలో ప్రథమార్థంలో కానీ ద్వితీయార్థ ప్రారంభంలో కానీ డైవర్స్ అయిన వాళ్ళకి మళ్ళీ పునర్వివాహం జరుగుతుంది సంతానం కోసం ప్రయత్నించేటువంటి వారికి శ్రావణ మాస సమయంలో సంతానానికి సంబంధించిన ఏదైనా వ్రతమాచ ఆచరించినా ఏదైనా యాగం చేసినా అది సత్ఫలితాన్ని ఇస్తుంది దానివల్ల వీరికి సంతానం కూడా అవుతుంది ముఖ్యంగా సంతాన పాశుపత లాంటి హోమములు కానీ లేదా కొన్ని రకాలైనటువంటి ఏడు వారాల వ్రతములు ఇలాంటివి చేసినా సరే వీరికి ఖచ్చితంగా యోగిస్తుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్తున్నటువంటి విషయములు మాత్రమే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న కు వాట్సాప్ చేయండి డీటెయిల్డ్గా జాతకం గురించి మీ యొక్క జాతకంలో పదహారు భావచక్రములు దశాంతర్ దశలు మొత్తం ఉన్నటువంటి యోగములు అలాగే ఈమె యొక్క వైవాహిక వృత్తిపరమైనటువంటి జీవన విధానాన్ని గురించి డీటెయిల్ గా అరవై డెబ్బై పేజీల్లో ఇవ్వడము మీతో క్లియర్ గా ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు మాట్లాడడం కూడా జరుగుతుంది దానికి కాను రెండు వేల ఇరవై రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి మనము ఈ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పుకున్నాం ఇప్పుడు ఇంకా విశేషంగా ఈ సంవత్సరం జరిగేటువంటి కొన్ని సంఘటనల గురించి తెలుసుకుందాం ఏమిటంటే పంచభూతాలను మనం ఎంత కాపాడితే అవి మనల్ని అంత కాపాడతాయి మనం ఇవాళ రేపు ఏం చేస్తున్నాం అంటే భూమిని కలుషితం చేస్తున్నాం రివర్స్ బోరింగ్ సిస్టమ్ తోని కలుషితమైనటువంటి కెమికల్ వాటర్ అంతా కూడా ఎక్కడో దూరంగా ఊరికి అవతల పడేసేది ఊరంతా పెరిగిపోతుందని భూమిలో మళ్ళీ వేస్తున్నాం దానివల్ల కింద అండర్ గ్రౌండ్ లో ఉన్నటువంటి నీరంతా కలుషితం అయిపోతుంది ఇలాంటి వాటిని ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి రెండవది వచ్చేటువంటి నీటిని మనం ఇంకుడు గుంతలతోని సేవ్ చేసుకోవాలి మనం చేసుకోవట్లా ఇవాళ రేపు ఏమైపోయిందనంటే మనం హోటల్స్ కి వెళ్ళిపోయినాము ఏదన్నా ఒకటి తింటున్నారు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటా ఇంత ఏదో సాస్ వేసుకొని వాళ్ళు తిన్నారు అని అంటే మళ్ళీ ప్లేట్ తీసేయాలి ఇంకో ప్లేట్ తేవాలి నువ్వు తిన్న ప్లేటేగా కాకపోతే దాంట్లో మళ్ళీ నువ్వు తినేదానికి నీకు నచ్చదు దానికోసం ఏం చేయాలి వాడిని నీళ్ళు నీళ్ళు వేస్ట్ చేయాలి అదే నీళ్ళు నువ్వు సృష్టించు ఆవిరిత్రు మనం ఒక వాటర్ బాటిల్ కావాలంటే ఆరు రోజులు పడుతుంది ఒక బాటిల్ వాటర్కి మరి ఎంత నీరు మనం వేస్ట్ చేస్తున్నాం ముందు తరాల వారికి ఏంటి పరిస్థితి కాబట్టి ఆలోచించాలి అగ్నితో కూడా చాలా మంది విపరీతమైనటువంటి చేష్టలు ఆ బండి మీద పోతూ పోతూ స్టాండ్ కిందికేస్తే నిప్పు రవాలు వస్తాయంట దానికోసం వాళ్ళు విపరీతమైనటువంటి డ్రైవింగ్ ఈ పెట్రోల్ కోసి బర్త్డే రోజుల్లో స్నోలు కొట్టుడు ఆ ఫైర్ దాని మీద ఎటు పోతున్నాం మనం మనం ప్రమాదానికి ఎదురెలాల్సిన అవసరం ఏటికి ఎదురీదినట్టు అలాగే వాయు కలుషితం కూడా చేస్తున్నాం బండి బాగా లేదు బండి బోరుకు వచ్చింది బండిలో ఇంజన్ ఆయిల్ లేదనుకోండి అట్లాగే దోలుతాం పొగరాని వెనకాలోడిగా బాధ నాకేంది అని అది వాతావరణం ఎంత కలుషితం అవుతుంది సో మనం ప్రకృతిని ఏం చేస్తున్నాం విపరీతం చేస్తున్నాం నీటిని కలుషితం చేస్తున్నాం వాయుని ఆకాశాన్ని కలుషితం చేస్తున్నాం వాయు ద్వారా దీనివల్ల ఏమవుతుంది అంటే సింపుల్ భగవంతుడు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు మనం చేసేటువంటి కలుషితమైనటువంటి కార్యక్రమాల వల్లే సంవత్సరం మొత్తం చూడండి ఎన్ని ప్రమాదాలు జరిగినాయో గాల్లో వెళ్ళేటువంటి ఏరోప్లేన్స్ ప్రమాదం జరిగింది పోయిన సంవత్సరం జల సంబంధితమైన ప్రమాదాలు జరిగినాయి విపరీతమైన వర్షాలు వచ్చి మనం ప్రకృతిని కాపాడితే ప్రకృతి మనల్ని ఎందుకు కాపాడదండి రోడ్డు ప్రమాదాలు జరిగినాయి అగ్ని ప్రమాదాలు జరిగినాయి ఆ నీటిలో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక బ్యాచ్ బ్యాచ్ కొట్టుకుపోయింది సో దయచేసి ప్రకృతిని కాపాడదాం మనం చేసేటువంటి పెద్ద రెమెడీ ఏంటంటే మనం నిత్యం మన చుట్టూ అబ్జర్వ్ చేస్తూ మనం ప్రకృతిలో ఏం వేస్ట్ అవుతున్నాయి ఏం వేస్ట్ అవ్వట్లేదు వాటిని మనం కాపాడే దిశగా వెళ్తే భగవంతుడు మనల్ని కాపాడుతాడు మనం చేసే ప్రతి పని భగవంతుడు రికార్డ్ చేస్తూ ఉంటాడు మనకి ఏదన్నా ఇవ్వాలి అంటే మన రికార్డ్ ఓపెన్ చేస్తాడు ఆహా వీలైనంత వరకు వీడు ధర్మాన్ని పాటించాడ్రా అని మనకు చేసేటువంటి కార్యక్రమాల్లో పది ఇవ్వాల్సి ఉంటే వంద ఇస్తాడు అది మంచి అయినా చెడు కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి ఇక ముఖ్యంగా ఈ సంవత్సరం మనం ఏ ఏ దేవుళ్ళని పూజించాలి అంటే మేధా దక్షిణామూర్తిని విద్యార్థులందరూ కూడా సేవించండి పూజించండి విశేషమైనటువంటి విద్యాబుద్ధులు వస్తాయి అలాగే దక్షిణామూర్తికి నిత్యము స్తోత్రం ఉదయం సాయంత్రం విన్నంత మాత్రం చేత ఉద్యోగం లాని వారికి ఉద్యోగాలు వస్తాయి ప్రభుత్వ ఉద్యోగాలే రావాలని పట్టు కూర్చోకండి చాలా మంది జాతకాలకు వచ్చినప్పుడు కూర్చుంటే నాకు చాలా బాధేస్తుంది ముప్పై ఐదు నలభై సంవత్సరాల వయస్సు వచ్చిందండి గ్రూప్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి తప్పులేదు కానీ నీ కుటుంబానికి నువ్వు వివాహం చేసుకోవాలి అని అంటే అర్హత కోల్పోతున్నారు కదా పాపం ఇదే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు నాకు ఫలానా అమ్మాయే కావాలి ఫలానా ఎత్తు ఫలానా వద్దు పలానా పొడువు కావాలి అని చెప్పి లేదా ఎవరినో ప్రేమించి వివాహం చేసుకోకుండా అలాగే ఉండిపోయి ఆ కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చి ఒక తల్లి ఏం చెప్పింది నా ఇంట దీపం పెట్టాలయ్యా చచ్చిన తర్వాతకి నా ఇంట్లో దీపం పెట్టే దిక్కు లేదు నా కొడుకు పెళ్లి స్వామి నీకు ఎంత డబ్బుగా ఇస్తా అంటే మనస్సు వికలితం నా అంటే ఎంత దారుణమైన పరిస్థితి పిల్లలు తల్లిదండ్రులను తీసుకెళ్తున్నారంటే వాడు ఏమీ చేయగల ఏ చెడ్డలవాట్లు ఉంటే పరిస్థితి లేదు వివాహం చేసుకోవాలి కదా సమయానికి అవి చేసుకోవట్ల అలాంటి వాళ్ళ కోసం ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు వర కన్యా పాశుపత హోమాలు చేస్తున్నా కేవలం నేను హోమాలు మాత్రమే చేసి వాళ్ళని పంపించట్లా మళ్ళీ తిరుగు వారం వచ్చేసరికి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి సుందరాకాండ పారాయణము ఏడు రోజుల పాటు నేను ఒకటే పూట భోజనం చేస్తూ వాళ్ళ కోసం దీక్ష పూని ఆ యొక్క సుందరాకాండ పారాయణం కూడా చేస్తున్నా నాకేం అవసరం అని అంటే అందరూ బాగుండాలి అందులో నేనుండాలి అనేటువంటిది నా ఉద్దేశం కాబట్టి అందరూ కూడా ఎవరైనా సరే దయచేసి వివాహం చేసుకోకుండా తల్లిదండ్రులని బంది పెట్టకండి బాధ పెట్టకండి ఉన్న వారిలో వచ్చిన సంబంధాల్లో మంచి సంబంధాన్ని వెతుకుతూ ముందుకు వెళ్తే చాలా మంచిది ఇక ఉద్యోగ సంబంధితమైనటువంటి విషయాల్లో కూడా విపరీతమైనటువంటి స్ట్రెస్ తీసుకొని రెండు మూడు ఉద్యోగాలు చేస్తూ పొద్దున సాయంత్రం చేస్తున్న వాళ్ళు ఉన్నారు అంతగా విరగబడి కష్టపడిపోయి ఆరోగ్యం వీధికి తెచ్చుకొని చిన్న వయసులో మీకు షుగర్లు బీపీలు తెచ్చుకోకండి చాలా జాగ్రత్తగా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి మీ తల్లిదండ్రులు కూడా చాలా బాగా చూసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎంత పెద్ద గొడవలు వచ్చినా తల్లిదండ్రులను తీసుకెళ్ళిపోయి ఓల్డేజ్ లో పెట్టకండి మీకు అంత సమస్య అయితే మీ ఇంటి పైనో మీ ఇంటి పక్కనో ఇంకొక పోర్షన్ తీసుకొని నిత్యం వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉండండి ఎంతో కొంత వారికి కాస్త మనసుకు ప్రశాంతతనివ్వండి ఇక విశేషంగా జాతక సంబంధిత విషయాల్లో చాలా మంది కేవలం మా యొక్క పేరు చెబుతామండి పేరు ద్వారా చెప్పండి అంటారు పేరు ద్వారా చెప్పలేను కానీ మీకు సంబంధించిన ఏదైనా ఒక విషయం ఉంటే ఆ విషయం గురించి ఇబ్బంది ఉంటే కనుక చెప్తాను దాన్ని కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు ఛార్జ్ చేస్తాను అది కూడా వీలైనంత వరకు కూడా నేను ఒక డేట్ అనౌన్స్మెంట్ ఇస్తా ఈ సంవత్సరంలో ఈ తర్వాత నుంచి వచ్చేటువంటి ప్రతి నెల ఈ నెల నేను ఫలానా తారీఖు నాడు ఫ్రీగా ఉంటా ఆ సమయంలో కాల్ చేయండి వీలైతే నేను ఏం చేస్తానంటే ఒక లైవ్ కండక్ట్ చేస్తా ఆ లైవ్ లో మాట్లాడితే మీకు రెమెడీస్ కూడా ఎలా తీసుకోవాలనేటువంటి చెప్తా ముందుగా ఏమవుతుందని అంటే మాకు సంబంధించిన వ్యక్తి మీతో మాట్లాడి నా నాతో మాట్లాడడానికి గాను టైం స్లాట్ అంటే మీరు లైన్ లోనే ఉంటే నాకు కాల్ కనెక్ట్ చేస్తారు ఈ విధంగా చేసుకోండి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా తొందరపడి గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మి డబ్బుని అలాగే ఎంతో ఐశ్వర్యాన్ని కోల్పోకుండా ఉండండి చండీ పరాదేవతకు సంబంధించిన హోమములు కానీ ఇష్టకామ్య సిద్ధ్యార్థం మహాగణపతికి సంబంధించిన సంకటహర చవితి నాడు జరిగేటువంటి హోమములు కానీ ఏవైనా సరే వర కన్యాపాశుకత హోమముల్లో పాల్గొని విశేషంగా మీరు ఆ యొక్క స్వామివారి యొక్క అమ్మవారి యొక్క సంపూర్ణ కృపకుపాతలు కానివ్వండి సర్వే జనా సుఖినో భవంతు స్వస్తి